పంతొమ్మిది వందల నలభై ఐదు డిసెంబర్ పంతొమ్మిది శాంతినికేతన్ వద్ద సి ఎఫ్ ఆండ్రూస్ స్మారక ఆసుపత్రిని కట్టడానికి శంకుస్థాపన చేసిన మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. సి ఎఫ్ ఆండ్రూస్ అనే ఆయన చర్చిలో ప్రీస్ట్గాను, క్రిస్టియన్ మిషనరీ సంస్థకు నిర్వాహకుడిగాను వ్యవహరించేవారు. దక్షిణాఫ్రికాలో దాదాపు రెండు దశాబ్దాల పాటు నివసిస్తూ అక్కడే స్థిరపడిపోయిన మోహన్ దాస్ కరంచంద్ గాంధీని భారతదేశానికి రప్పించడంలో గోపాలకృష్ణ గోఖలే ఆహ్వానం పలికితే, భారతదేశానికి గాంధీని రప్పించడంలో ఒప్పించడానికి కీలక పాత్ర వహించింది సి ఎఫ్ ఆండ్రూస్ మాత్రమే. ఏది ఏమైనా బ్రిటిష్ వాళ్ళకి మోహన్ దాస్ కరంచంద్ గాంధీ అంటే చాలా చాలా కావాల్సిన వ్యక్తి అని తేలికగా తెలిసిపోతున్నట్లు అనిపిస్తోంది కదూ. వాట్సాప్లో సేకరించి అందించిన వారు వజ్జల శ్రీనివాసులు గారు. వారికి ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.